ఇక్కడ ప్రాపర్ చెప్పులకైతే ఏమి ఉండవు. మనం ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళినా చెప్పులు అయితే మనకి దొరకవు. షూ మాత్రం ఒకసారి వీడియోలో చూసే ఉంటారు. పట్టిసీమ వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చెప్పు షూ తెప్పేశారు. అందు గురించే సేఫ్ సైడ్గా ఆ మూలన అయితే పెట్టుకొని జాయిగా అయితే దర్శనం చేసుకొని జాయిగా వెళ్ళాలి. ఇన్ని చెప్పుల్లో ఏ చెప్పు ఎవరిది ఎవరు దొరికిద్దో కూడా తెలియదు. ఇక్కడ కూడా సేమ్ ఇదే బాధ ఉంది. మన చెప్పులు అయితే ప్రతి ఒక్కరు వెతుక్కుంటున్నారు. ఇప్పుడు సేఫ్ సైడ్ ఎట్టా, కాకపోతే ఈసారి మనకు దొరికితే లేదో ఒక టెస్ట్ అయితే చేద్దాం. నేను పెట్టింది అయితే అది అక్కడ పోలీస్ వాళ్ళు కూర్చున్నారు కదా, అక్కడ పెట్టా. అక్కడి నుంచి కూడా స్టార్టింగ్ పాయింట్ అయితే అది అది మీరు కనిపిస్తుంది కదా ఎక్కువ జనాలు, ఆ పాయింట్ నుంచి ఇలా రౌండ్ వేసుకొని ఇటు నుంచి ఇలాగైతే వచ్చాం. అండ్ ఇప్పుడు ఇదంతా ఇక్కడ అంతా ఇదిగో ఇక్కడ నుంచి టెంపుల్కి మనకి ప్రవేశం అయితే ఇది ఎంట్రన్స్. మ్యాక్సిమం క్లైమేట్ చూస్తే చాలా వేడి ఎక్కువ ఉంది. సో స్టార్టింగ్ బయలుదేరేటప్పుడు అయితే చల్లగా ఉంది, ఇప్పుడైతే ఎండ ఇంకా విపరీతంగా అయితే అయిపోయింది. ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు కలిసి వస్తాం. సో మనం పైకి వచ్చాకైతే ఇలా ఉంది ఇక్కడ. ఇక్కడ బోనం వెళ్తుందంటే సైడ్ అయితే ఇవ్వాలి. అండ్ మనకైతే నార్మల్ జనాలు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, సేమ్ ఇలా ఎండలో అయితే వెయిటింగ్ చేయాలి. సో వీళ్ళంతా మరి ఇక్కడ డీ సెపరేట్గా ఉంది, నార్మల్గా ఒకలాగా పబ్లిక్ ఒకలాగా అన్నట్టు. సో బోనం పేరుతో అయితే చాలామంది లోపలికి వెళ్ళొచ్చు, కానీ సాధారణ భక్తులు ఉంటారు కదా, వాళ్ళైతే చాలా ఇబ్బంది అనే చెప్పచ్చు. దాదాపు అరగంట ఆపిన తర్వాత అయితే వదిలాడు. బోనాలు వస్తే డైరెక్ట్ వదిలేస్తున్నారు, వాళ్ళ పేరు చెప్పుకొని పది ఇరవై మంది వెళ్తున్నారు. కానీ నార్మల్గా సాధారణ భక్తులను అయితే ఇబ్బంది పెడుతున్నారనే చెప్పచ్చు. మ్యాక్సిమం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, టు బి ఫ్రాంక్గా. అమ్మో, ఈ ఎండలో భక్తులు అలా ఉండాలంటే చాలా కష్టం అసలు. టెంపుల్ అయితే నా ఫార్వర్డే ఉంది. సో ముందుకు వచ్చాక టెంపుల్ అయితే అని చెప్పా కదా, ఇదిగో ఆ లైన్ అంతా అంత ఉంది. సో వాళ్ళంతా దర్శనం చేసుకుని మళ్ళీ అటు నుంచి అటే ఎగ్జిట్ పాయింట్ అయితే చేరుకోవాలి మనం. నేను చెప్పా కదా బోనాల పేరు చెప్పి దర్శనం అయితే ఫాస్ట్గా చేసుకోవచ్చు. అది ఇలా పట్టుకెళ్తున్న వాళ్ళు అయితే దర్శనం వాళ్ళకైతే చాలా ఫాస్ట్ అవుద్ది, మనకు అవదే. ఇదిగో ఇది కనిపిస్తుంది, ఇది బోనం, అది ఏమంటారో తెలియదు. సో మెయింటెనెన్స్ అయితే అస్సలు బాగాలేదు, చాలా వరస్ట్ అయితే ఉంది. నేను ఎప్పుడు చూడలేదు ఎంత దరిద్రంగా. అమ్మో, జనాన్ని కంట్రోల్ చేయడం కూడా మ్యాక్సిమం రావట్లా. అదేంటో ఏంటో. సో ఇది గుడి ఎంట్రన్స్ అయితే. ఇంకా ఇక్కడంతా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు అయితే ఇక్కడైతే కొడుతున్నారు.
ఫైనల్గా అమ్మవారి దగ్గర అయితే క్రౌడ్ చూసారా, దీన్ని కూడా మినిమం మెయింటెనెన్స్ కూడా చేయట్లేదు.
ఆ చెట్ల పైన ఉన్న వాలంటీర్స్ వాళ్ళు జర ముందు ముందుకు వచ్చి తీసుకోవాలమ్మా. జర జర పైకి ఎక్కి అలా తీసుకోండి అయ్యా. ముందు జర దిగాలి అయ్యా.
ఫైనల్గా ఇక్కడ చేరుకున్నాం చూసారు. సో టెంపుల్ అయితే అదే,
అన్న, అక్కడ మీ దగ్గర జామ్ అవుతుంది అన్న, జర చూసుకోండి, ముందుకు పంపండి పైనకి తొందర.
కానీ అందరూ పోలీసులు ఉన్నారు. ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేనట్టే చేస్తున్నారు చూడండి. భక్తులు ఎంతమందిని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం, కానీ పోలీసులు కష్టపడుతున్నారు కానీ ప్రయోజనం లేకుండా ఉంటుంది నాకు తెలిసి అయితే.
అన్నా,
క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు మినిమం సెక్యూరిటీ అన్నా ఉండాలి.
పోలీసు వాళ్ళు.
అంత క్రౌడ్ ఉంచుకొని ఏం లేదు. ఎల్లమ్మ తల్లి జగదాంబ ఆలయం ఇది. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది.
వెళ్ళే భక్తులకు ఇబ్బంది కలిగించవద్దు.
కానీ హెవీ క్రౌడ్ వల్ల అయితే, జనాల వల్ల ఇది చాలా టైట్ అనే చెప్పచ్చు.
భక్తులు ఎవ్వరు కూడా బారికేడ్ జంప్ చేయవద్దు. భక్తులందరూ పోలీసు వారికి సహకరించగలరు.
ఉత్తప్పుడు ఫ్రీగా ఉంటుంది ఇదంతా, కానీ ఈ బోనాల వల్ల చాలా క్రౌడ్ అయితే విపరీతంగా ఉన్నారు.
తమ వెంట వస్తున్న చిన్నపిల్లలను విడవకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకువెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది జరిగినా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద ఫిర్యాదు చేయగలరు.
అమ్మవారి దగ్గర విత్ ఇన్ సెకండ్స్ కూడా ఉన్నవాళ్ళ. మరి జనాలు ఏడ నుంచి వస్తారో ఏంటో అస్సలు అర్థం కాదు.
తమ వెంట పెట్టుకున్న విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, నగదు, మొబైల్ ఫోన్స్ ని జాగ్రత్త పరుచుకోగలరు.
కానీ మెయింటెనెన్స్ అయితే నాకు కొంచెం వరస్ట్ అనిపించింది. ప్రాపర్ ఇంతమంది పోలీసు ఉన్నారు కానీ వీళ్ళు కరెక్ట్గా అసలు భక్తుల్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఎలా ముందుకు పంపించాలి అనేది కూడా వీళ్ళకి మినిమం గైడ్లైన్స్ కూడా లేదు ఎంతమంది పోలీసులు ఉన్నా కానీ నాకు తెలిసి అయితే.
భక్తులు వెళ్లే మార్గంలో భక్తులు ఎవ్వరు కూడా ఎదురు మార్గంలో రాకూడదు. భక్తులు ఇతర భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోగలరు. ఎటువంటి తొక్కిసలాట జరగకుండా ఉండటానికి పోలీసు వారికి సహకరించగలరు.
ఏం చేస్తాం, చచ్చి చెడు ఆ లైన్లో నుంచొని మరీ దర్శనం అయితే ఇప్పుడు చేసుకున్నాం.
భక్తుల సౌకర్యార్థం నిమిత్తం ప్రతి వంద మీటర్లకి ఒక మెడికల్ క్యాంప్, వాటర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగినది.
ఇదంతా ఇంకా ఓపెన్ పైన మొత్తం ఇది
భక్తులు వినియోగించుకోగలరు.
అవన్నీ సమాధి అనుకుంటా, అది కూడా షూటింగ్లో ఉంటాయి కదా ఆ సమాధులు ఇవి.
ధన్యవాదాలు. ఉన్నారు.
సో పాత కట్టడాలు ఎప్పుడైనా హిస్టారికల్గానే ఉంటాయి, చరిత్రను మించేటట్టు అయితే ఉంటాయి.
బోనాలు ఇబ్బంది కలిగించవద్దు. భక్తులు ఎవ్వరు కూడా బారికేడ్
సో అదృష్టం తొందరగా అయిపోయింది, లేకపోతే ఇది జనాల్లో ఇరుక్కుపోయి వెళ్ళేవాడిని. సో అవి అదంతా తప్పించుకుని వచ్చాం, చాలా అదృష్టమే అని చెప్పచ్చు.
భక్తులు ఎవ్వరు కూడా ఎదురు మార్గంలో రాకూడదు. ఇతర భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోగలరు. ఎటువంటి తొక్కిసలాట జరగకుండా ఉండటానికి
మ్యాక్సిమం జనాలు చూసారా, ఇక మాకైతే తొందరగా అయినట్టే అనే చెప్పచ్చు.
ప్రత్యేకంగా అంబర్ఖానా దగ్గర ఏర్పాటు చేయడమైనది.
ఇది ఎగ్జిట్ ఎగ్జిట్ అవుతున్నట్టే, చాలా ఫాస్ట్గా అయినట్టే ఆ జనంతో చూసుకుంటే.
ఎవ్వరు కూడా చెప్పులు ఇతర ప్రదేశాలలో విడవకూడదు.
సో ఫస్ట్ టైం గుడికి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఇప్పుడు షూలు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం అయితే లేవు కదా, ఇప్పుడైతే మళ్ళీ ఉన్నాయి. కొత్తవి కొనాల్సిన బాధ తప్పింది నాకు. ఈ అరిగేదాకా వీటితో తిరగడమే. ఎగ్జిట్ ఇదంతా. మరి కట్టిన కూలీలు అయితే చాలా గట్టిగానే చెప్పచ్చు. చాలా గట్టిగా ఉన్నాయి రాళ్ళు కానీ ఈ గోడలు కానీ, అన్ని గోడలుగా జైలు లెక్క ఈ మాదిరి మొత్తం. సో ఫైనల్ ఇది మొత్తం ఇంకా డెవలప్ అనేది చేయొచ్చు ఇదంతా, కానీ చెత్త చెత్తగానే ఉంచారు. ఏంటో నేను న్యాచురల్గా వదిలేశారనిపిస్తుంది నాకైతే పైనుంచి.
అంత వీటిని ఇంకా రెనోవేషన్ ఒకటి చేయొచ్చు, క్రియేటివ్ డెవలప్మెంట్ టూరిజం కింద చేయొచ్చు. కానీ I think ఏం పట్టించుకోవట్లేదని నాకు అనిపిస్తుంది. సో మనం వెళ్ళొచ్చాం కదా, ఇది దర్బార్ హాల్కి ఇందా చూపించే కదా వచ్చేసేటప్పుడు, అది మార్గం అయితే మనకి ఆ పైన రెండు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడే కమాండ్ ఏ విషయాలైనా మీకు శిక్ష పడాలన్నా ఎటువంటి అయినా కమాండ్ చేసేది ఆ పైన అనమాట. ఇదంతా అంతే, ఇంకేం లేదు, మొత్తం అంతా నాశనం చే వారసత్వం సంపద అంటారు కదా, ఇలాగా వస్తూ ఉంటాయి కానీ వీటిని పట్టించుకునే దాఖలా లేదన్నట్టే నాకు అనిపిస్తుంది. డెవలప్మెంట్ అనేది ఇంకా చేయొచ్చు. ఈ లోపల ఇది కంచి ఉన్నాయి కదా, కొంచెం మూవీ షూటింగ్స్ అవి తీసేది అనుకుంటా అది కూడా. ఇక్కడ ఎక్కువ ఇదివరకు పూరి జగన్నాథ్ అయితే ఈ గోల్కొండ ఫోర్ట్ని బాగా యూజ్ చేసుకునేవాడు. పూరి జగన్నాథ్ ఇంక లేదు కదా, అప్పటి నుంచి ఇంకేమీ లేదు. ఈ గోల్కొండ ఫోర్ట్కి కూడా అంత చరిత్ర పెద్దదే ఉన్నా కానీ దాని యొక్క హిస్టరీ మాత్రం తక్కువనే చెప్పచ్చు ఇంపాక్ట్ అయితే. ఎవరికాడే ఇక్కడ ఫోటోగ్రఫీ లాగా ఎవరి కాళ్ళు ఫోన్లతో బిజీ, సెల్ఫీలు, ఫొటోస్, నార్మల్గా అంతా అదే ఒక మెమరీ కింద ఫొటోస్ అంటే. సో ఇప్పుడు ఇదంతా దిగి కిందకి వెళ్ళాలి. అక్కడ చూసారా చాలామంది కూర్చొని ఉన్నారు. ఇప్పుడు మనం వెళ్ళబోయే లొకేషన్కి అయితే అదే, అన్నీ పాడుపడిపోయినాయి. దీని చరిత్ర తెలుసుకోవాలంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. సో ఫైనల్గా డౌన్కి అయితే వచ్చాం. ఇక్కడ చల్లటి గాలి వేస్తుంది. లొకేషన్ వదిలి వెళ్ళాలనిపించట్లేదు, ప్రశాంతంగా ఉంది నిజం చెప్పాలంటే. అదంతా గార్డెన్, రాజ దర్బార్ అనుకుంటా ఇక అది. దర్బార్ పైన చూసాం కదా, ఇది ఏంటో మరి తెలీదు. మనం వచ్చిన స్ట్రైట్ రోడ్ అది, ఆ పైనుంచి కిందకనంతా దిక్కుంటూ వచ్చు. ఇక్కడ ఫిరంగులు అయితే ఉన్నాయి, మరి అవంతా పెట్టినట్టున్నారు, లేకపోతే రీసెంట్గా చేసినట్టున్నారు అప్పుడే అనుకుంటా ఫిరంగులు. సీట్ నుంచి ఫిరంగులు ఉన్నాయి కానీ ఆపోజిట్ దేని కొడతా కూడా తెలియదు. ఇది ఏంటి ఇందా పైనుంచి చూసిన కదా ఉంది కదా, అందరూ పైన నుంచొని ఉన్నారు. సో ఆ స్ట్రీట్కి అయితే వచ్చాం. ఈ గోడ చాలా సన్నంగా ఉంది. బో మరి ఇది ఏడ వరకు చేరుకుంటుందో తెలియదు మనకి. ఇక్కడ నుంచి స్టెప్స్ వచ్చినాయి. ఇది ఫైనల్గా ఇక్కడ అన్నీ ఐడెంట్ సిక్ ఉన్నట్టు ప్రతిదీ అక్కడ గది, అక్కడ గది, అక్కడ గది. ఇది గోదావరి మాత్రం భలే ఆడుకుంటున్నారు ఇక్కడ. వీకెండే కదా, సండే కదా, అందుకే జనాలు ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం దీని నుంచి వ్యూ చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది. అదిగో చూసారా, లైన్గా దిగుతున్నారు. అది అమ్మా గోళల్లో ఉన్నారే.
ఇటు నుంచి ఇంకా వస్తూనే ఉన్నారు. ఇది గార్డెన్ అనుకుంటా. సో ఇలాగా మొత్తం పైనుంచి ఇలా కింద దిగి ఇది ఇదంతా ఏ గండికోట రహస్యంలా ఉంది ఇదంతా నాకు తెలిసి. ఇక భలే ఉంది ఉంటాక మాత్రం డిజైన్ ఏంటిది. ఇది నాకు తెలిసి కాకతీయులదంట. అండ్ సుల్తాన్లు నూట అరవై సంవత్సరాల పాటు దీన్ని ఆక్రమించుకొని పరిపాలించారని అయితే తెలిసింది నాకు. సుల్తానీలు అయితే కుతుబ్ షా తెలుసు కదా, వాళ్ళు వాళ్ళైతే కాకతీయులు చిన్న గ్రామం కింద దీన్ని నిర్మించారంట. మొత్తం చిన్న మట్టి మట్టితో నిర్మించారంట. ఆ తర్వాత దీన్ని ఆక్యుపై చేసి వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని నూట అరవై సంవత్సరాల పాటు దీన్ని పరిపాలించడం జరిగింది. సో అది ఇక్కడ ఉన్న హిస్టరీ అయితే. ఇది క్లాప్ హాల్ అంటే ఇదే. ఇక్కడ నుంచి కొడితే దాదాపు మనం స్టార్టింగ్ పైకి వచ్చాం కదా, అక్కడికైతే వినిపిస్తుంది. హాల్ అయితే ఇలా ఉంది. ఇంత క్లాప్ హాల్ అనమాట. ఇది ఒక సౌండ్ ఇంజనీరింగ్ టెక్నాలజీతోనే ఈ ఆర్కిటెక్చర్ అనేది చేయడం జరిగింది. చూసారా, ఈ మధ్యలో ఉండి క్లాప్ కొట్టాలి అంటే స్టేబుల్ ఇక్కడ నుంచి అని కొడితే పై వరకు వినిపిస్తుంది అనమాట. ఇక్కడ మొత్తం లోపల గదుల్లో గబ్బిలాలు అవే తిరుగుతున్నాయి. ఈ గబ్బిలాలు ఉన్న కాడైతే వైరస్ ఏమన్నా వచ్చే రేబీస్ అలాంటి వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. చాలా చీకటిగా ఉంది ఏంటో మొత్తం గబ్బిలాలు మల విసర్జన అండ్ మూత్రం ఇవే ఎక్కువ ఉంటాయి. వీటిలో ఉన్న మనకి వ్యాధులు అనేవి చాలా తొందరగా సోకుతాయి. ఎంత తక్కువసేపు ఉంటే అంత మంచిది ఇలాంటి వీటిల్లో గబ్బిలాలు. సో క్లాప్ హాల్ అంటే ఇదే. ప్రాంతం మొత్తం క్లాప్ హాల్. ఇక్కడ నుంచి మనం ఒక క్లాప్ కొడితే పై వరకు వినిపిస్తుంది అనమాట. సౌండ్ రిఫ్లెక్ట్ అవుతుంది కదా, ఆ టైప్ అనమాట ఇది. సో సరౌండింగ్ అంతా తిరుగుతూ ఉంటుంది సౌండ్ అనేది బాగా. ఇప్పుడు వరకు పైనుంచి చూసాం కదా, ఇదంతా కింద గార్డెన్. అందరూ సరదా ఫ్యామిలీస్తో వచ్చి కూర్చొని తినడం జరుగుతుంది. అండ్ క్లాప్ హాల్ మీకు ఇక్కడ రాజప్రసాదాలు మీకు హిస్టరీ చెప్పా కదా, నూట అరవై సంవత్సరాల పాటు పాలించారని. ఇది బంగారం, డైమండ్స్ వాటికి సంబంధించి. ఇదంతా కాకతీయులు నిలబెట్టిన సామ్రాజ్యం. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. కుతుబ్ షా రాజుల అవసరాలకు వివిధ కాలంలో నుంచి రాజభవనాలు ఇవి. రాయల్ ప్యాలెస్ అని చెప్పొచ్చు దీన్ని. అండ్ అప్పుడు గైడ్ మ్యాప్ ఇది, మనకి ఏది ఎక్కడ ఉందనేది ప్రతిదీ మీకు ఎగ్జాక్ట్గా చూసుకుంటే.
ಎಲ್ಲ ಕೆಳಗದಾವ.
సో ప్రతి మనకి మొత్తం ఈ మ్యాప్లో ఇదంతా ఉంటుంది, ఏది ఎక్కడ ఉంటాయో మనకి. మాకి citadel and Moti Mahal, Dhobi Ghat, Takarkhana, Dad Mahal, open space, open space, camel stable, well, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయి మనకి.
ಬಾಯ್ಲೆ.
అండ్ ఇది వచ్చేసి ఇది రీసెంట్ స్టాచ్యూ అనుకుంటే ఇది ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇండియన్ ఆయిల్ ఫౌండేషన్ అయితే ఇన్నోవేట్ చేసినట్టున్నారు. ఇది light and sound show and వాళ్ళు అరేంజ్ చేసిన ఈ ఫోర్ట్కి అయితే అవి లైట్ అండ్ పోల్స్ అంటే అవి. సో ఫైనల్గా ఎగ్జిట్ అయితే దగ్గరికి అయితే చేరుకున్నాం. అండ్ అదిగో మొత్తం ఫోర్ట్ చూడాలంటే కింద నుంచే చూడొచ్చు. మొత్తం అదంతా బ్లాక్ అంతా తిరుక్కుంటూ అయితే వచ్చాం. ఫైనల్లీ ఎగ్జిట్ అయితే అయిపోయాం. సో చూసారు కదా బ్లాగ్ అయితే ఎలా ఉంది. ఫైనల్గా మొత్తం అంతా టూర్ అయితే చూపించా గోల్కొండ ఫోర్ట్ ఎట్లా ఉంటుంది. బయటికి రాగానే మొత్తం పోలీస్ వ్యవస్థ. అబ్బో మనం వచ్చేటప్పుడు ఖాళీగా ఉందిగా, ఇప్పుడు ఫుల్ రష్ అయిపోయారు. సో ఇదంతా గోల్కొండ బయట రెస్టారెంట్లు ఇవన్నీ. అండ్ తిండి కోసం ప్రయత్నిస్తున్నాం. మొత్తం ఇదంతా రోడ్ సైడ్ మార్కెట్లోనే ఉంది. సమోసా, అరటికాయ బజ్జీలు ఫ్రెష్గా వేస్తున్నారు ఇప్పుడే. అండ్ ఇది బేకరీయా తినేది ఇంకా. సో తిరిగి తిరిగి చాలా దూరం అయితే తిరిగాం. మెయిన్గా చెప్పాలంటే అలసిపోయాం. ఇక్కడ నుంచి ఒక హోటల్కి అయితే వచ్చాం. మెయిన్ రోడ్కి వెళ్దాం అనేసి ఇవన్నీ తిరుగుకుంటూ వచ్చాము. బిర్యానీ అయితే ఇది హండ్రెడ్ రూపీస్ అంట, వస్తే కాదో తెలియదు. సో ఒక పెరుగు ఒకటి ఉంది, ఇది ఆనియన్. సో వీళ్ళంతా తెలంగాణ పోరగాళ్ళు. ఏంటో మరి వీళ్ళ బోనాలంటే ఇది డీసెంట్గా ఉంటుంది. అంతా ఏదో అమ్మో ఏడకొచ్చింది ఎలా అన్నట్టు ఉన్నారు వీళ్ళు. ఫైనల్గా ర్యాపిడ్ అయితే బుక్ చేసుకున్నాం. ఎయిటీ రూపీస్ అయితే అడ్డది మెహదీపట్నం. సో బస్సులు అయితే ఎక్కడి వరకు రావు, ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఇదంతా నడవలేము చేస్తాం. క్రౌడ్ కూడా ఇది ఇలాగ గ్రూపులు గ్రూపులు వస్తున్నారు ఎక్కువ మంది. ప్రతి ఒక్కరికి ఇటు అయితే గ్రూపులు ఉన్నట్టు ఉన్నాయి. సో సింగిల్గా ఎవరు రావట్లే. మ్యాక్సిమం మా కుర్రోళ్ళు అంటే టీనేజ్ వాళ్ళు కానీ యంగ్ ఏజ్ వాళ్ళు కానీ వస్తే అది అలా గ్రూపుల కిందనే వస్తున్నారు. ఏంటో అర్థం కాదు.
ఆ, మరి అదే మరి నేను అంది. సో ఇక చూసారా, మొత్తం మ్యాక్సిమం అంతా గ్రూపులు గ్రూపులుగానే ఉంటుంది. అది అదే మరి ఏంటో మరి వీళ్ళంతా చిన్న చిన్న పిల్లలు కూడా మరి చాలా ఆ, ఎలా చెప్పాలో నాకు పేరేమీ రావట్లా. మరి వీళ్ళని ఏమనాలో ఏంటో కూడా తెలియట్లా నాకు. వీళ్ళ అవతారాలు అండ్ వీళ్ళ హడావిడి చూస్తుంటే మన సైడ్ కల్చర్స్తో పోలిస్తే వీళ్ళ కొంచెం రూట్గా ఉన్నారు అండ్ రూట్లెస్గా కూడా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ స్లోగన్స్ వింటున్నారు కదా, ప్రతి గ్యాంగ్ స్లోగన్స్ పాడుతూనే ఉంది. సో ఫైనల్గా అయితే అదంతా తిరిగి కాళ్ళు లాగేలాగా పీకేలాగా వాళ్ళంతా అత్తాపూరు పిల్లర్ బ్యాచ్ అనుకుంటా, వాటర్ బాటిల్ కూడా తెప్పేశారు. సో మంచి గలీజ్ గలీజ్గా ఉన్నారు ఆ ఏరియా. అనవసరంగా వెళ్ళానని అయితే ఫీలింగ్ వచ్చింది. టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎలా వెళ్తున్నారంటే మినిమం ఆ బోనాలంటే కూడా తెలియదు ఇక్కడ ఉన్న అక్కడ ఉన్న లోకల్స్కి, ఇక్కడ కాదు ఆ ఏరియాలో బోనాలంటే కూడా తెలియకుండా వాటర్ బాటిల్ దెంకిపోయారు వాళ్ళు. ఏమ్మా ఏం కల్చరు, ఎలా బతుకుతారు, వాళ్ళ వాటాలు ఏంటో పోలీసులకు కూడా భయపడుతున్నారు, మరీ దారుణంగా ఉన్నారు ఆ ఏరియా అయితే. నా సజెషన్ ఏంటంటే ఫ్యామిలీస్ని అయితే అటు సైడ్ తీసుకెళ్ళకండి. వెళ్ళేటప్పుడు సింగిల్గా అయినా వెళ్ళి మామూలుగా మీరు చూసి బైక్ మీద వచ్చేయచ్చు, కానీ ఇలాంటి ఫెస్టివల్ అప్పుడు అయితే ఫ్యామిలీస్ని తీసుకెళ్ళి ఇబ్బంది అయితే పడకండి. మెయిన్లీ నా స్ట్రాంగ్లీ సజెషన్ అయితే అది. వరస్ట్ ఫీలింగ్ అబ్బా, అందరు గలీజ్ గలీజ్గా ఉన్నారు. ఏ నిమ్మ స్లోగన్స్ ఏంటో వాళ్ళు ఏంటో, వాళ్ళ అవతారాలు చూస్తేనే సేమ్ ఇన్స్టాగ్రామ్లో స్క్రాప్ ఎలా ఉంటారో సేమ్ ఎగ్జాక్ట్గా అదే ఉంది అక్కడైతే. చూద్దాం, ఇప్పుడైతే బస్ క్యాచ్ చేసి ఎర్రగడ్డ అయితే వెళ్తున్నాం.